చాలు.
స్టార్ట్.
ఇంకా మనకి ఈ పువ్వులు ఉన్నాయి, ఇంక ఇవి ఉన్నాయి కదా, వీటి తర్వాత ఓకే, వీటి తర్వాత మనము పైన ఒక ఆకు పెట్టేసి దాంట్లో గౌరమ్మను పెడతాం అనమాట. ఇంకా పైకి దానిలో ఇలా కొబ్బరిలాగా రాదు. అర్థమైందా నాన్న? ఇప్పుడు అంత ఓకే కదా? ఓకే, మన ఉన్నాయి పువ్వులు. ఒక్కోసారి తెలుసా పువ్వులు మనం బతుకమ్మ అంతా వేచిన తర్వాత చూస్తే ఆనో అయినా కొన్ని పూలు మిగిలిపోతాయి తెలుసా. పేర్చేటప్పుడేమో కనిపించవు. ఇక్కడ లేవు కదా,
ఏడా లేదు, ఈడ పడిపోతున్నాయి పువ్వులు.
ఇప్పుడు ఓకే కదా.
ఉమ్.
నెక్స్ట్ ఇక పట్టుకొచ్చిన పూలు
లేవు కదా.
ఇది మొత్తం పింక్ పెడితే కలర్ కనిపిస్తుందా లేదా అని ఆలోచిస్తున్నా. ఇలా బాగానే కనిపిస్తుందా?
ఉమ్. మనం సపరేట్ సపరేట్ చేసి పెట్టు.
నీకు తెలుసు అట్లా పెడతారని? మంచి అబ్బాయి వేసు నువ్వు. వీటిలో సీడ్స్ ఉంటాయి, ఈ సీడ్స్ వల్లే చెట్లు వస్తాయి తెలుసా. ఒక్కసారి తోటలోకి వచ్చినాయి అనుకో చెట్లు,
ఎన్నిసార్లు చెప్తావా అదే మాట?
చెప్పాలనిపించింది అబ్బా. చెట్లు అంటే పిచ్చినోళ్ళు గట్లే మాట్లాడతారబ్బా, వినొచ్చు కదబ్బా.
వినే ఆతృత పోయింది, వినే ఆతృత పోయింది,
ఆకలి అవుతుందా?
వినే ఆతృత పోయింది.
సరే కానీ ఆకలి వేస్తుందా అన్నం తినవా?
ఆహా.
టూ అయిందా టైము?
త్రీ.
త్రీ అయింది అప్పుడే? చూసిన గంటలు అయిపోతా అన్నది. అప్పుడు ఎప్పుడో స్టార్ట్ చేసాను నేను. మస్తు టైం పడుతుంది తెలుసా, అనిపిస్తే ఇంతే కదా అని. మస్తు టైం టేకింగ్ పని, చిన్న పని కదా. ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు తీసుకుంటే పెట్టుకుంటాం.
గౌరమ్మ ఓన్లీ పసుపు కుంకుమ అంతేనా? పసుపుని నీళ్ళలో కలిపేసి ఇట్లా ఒక కొండలాగా చేయాలి.
దాన్నే గౌరమ్మ అంటారు. నార్మల్గా అయితేనేమో గణపతి అంటారు, పసుపు గణపతి అంటారు.
గణపతి దగ్గర
మనం పూజ అదే రెండు అవే.
అది కూడా అట్లనే పెడతారు కదా.
మనం నార్మల్ పూజ చేసుకున్నప్పుడు చేస్తామని పసుపు గణపతి అంటాము. ఇక్కడ మనము బతుకమ్మలు చేసినప్పుడేమో గౌరమ్మ అంటాము.
రెండు ఒకటే షేప్ కదా.
రెండు ఒకటే, అంతా ఒకటే, పేరే వేరంతే. వాడేటువంటి విధానాన్ని బట్టి పేరు మారుతుంది అంతే.
ఈడ కనిపించట్లేదు పువ్వు.
గిదనా
ఈడ కనిపించట్లేదు పింక్ కలర్ పువ్వు.
గిదా అక్కడ మొగ్గలు వచ్చిందని అందుకే కనిపిస్తుంది.
దానిపైన ఒక ప్లాట్ఫామ్ లాగా ఉండాలి కదా, దానికోసం నువ్వు ఇది వాడొచ్చు కదా ఆకు, గా ఒక పెద్ద ఆకు ఉంది కదా, దాన్ని కట్ చేసి ఇలాగ ఇలా ఒక చిన్న ఆకు ఉంది కదా,
ఇదేనా నాకు మళ్ళీ మళ్ళీ ఈ ఆకులు ఏమొద్దు, మల్లె చెట్టు ఆకులు ఉంటాయి కదా వాటిని పెట్టేసుకుంటాం. మల్లె ఆకులో కానీ జనరల్గా దాంట్లో ఏం పెడతారు పెట్టాలంటే ఏం చేస్తారు తెలుసా, తమలపాకు, లేదంటే చిక్కుడాకు, లేదు అంటే మల్లె చెట్టు ఆకు.
ప్లాట్ఫామ్ లాగా ఉంటాయి కదా,
మెయిన్ అయితే చిక్కుడు ఆకులో పెడతారు.
లేవు కదా కానీ మన దగ్గర
చిక్కుడు ఆకు లేదు కాబట్టి ఎప్పుడు నేను ఏం చేస్తానంటే మల్లె చెట్టు ఆకులలో పెట్టేస్తాను. కొంతమంది తమలపాకులో పెట్టేస్తారు.
ఎవరి దగ్గర ఏముంటే అవి వాడుకుంటారు.
ఇప్పుడు నాకు నాకు తమలపాకు తేవడానికి పోతుంది. బంగారు తండ్రి నేనే కోపం వస్తే తిట్టేస్తాను. మల్లె చెట్టు ఆకు తేవడానికి పోయింది అట్లా. చూస్తే మనం మన పిల్లల్ని అర్థం చేసుకోగానే పిల్లలు మన మనల్ని బాగా అర్థం చేసుకుంటారు. అందరి పిల్లలు ఏమో కానీ నా కొడుకు అయితే చాలా అర్థం చేసుకుంటారు. నేనే నా చిరాకు అంతా అఖిల్ మీదనే చూపిస్తాను. ఇంకా వీటినే ఈ యొక్క పువ్వులు ఉంటాయి కదా, వీటిని మళ్ళీ ఇంకొక వరుస పెట్టేసుకొస్తుంది. కొంచెం హైట్ పెరుగుతుందని. దీంట్లోనే మేము ఇంకేం చేస్తామంటే పసుపు, కుంకుమ, పెసరపప్పు అది మూడు ప్యాకెట్స్ కట్టేసి ఇక్కడ గౌరమ్మ పక్కన పెట్టి తీసుకెళ్తారు. అక్కి ఏమైంది? ఏంటి ఆకులు?
మళ్ళా
మళ్ళీ ఒక్క ఆకు చాలు, రెండు ఆకులు. ఇప్పుడు పైన దాకా ఎక్కినావా? గీడు ఉన్నాయి కదా చెట్టు మొత్తం పైన పోయిన ఎందుకు సౌండ్ లేదు అనుకుంటున్నాను.
గేమ్
నీకు దాండియా ఆడడం ఇష్టమా? దాండియా
మేము ఎందుకు ఆడతాం?
అబ్బాయిలు ఆడతారు, అమ్మాయిలు ఆడతారు, అందరూ ఆడతారు. అమ్మమ్మ ఇంటికనైతే మస్తు ఆడుతుండే దాండియా. నేను కాదు ఆడటం, నువ్వు నా లెక్కన ఉన్నావు. నాకేం ఆడడం ఇష్టం ఉండకపోతుంది,
ఎందుకు?
ఇంట్రెస్ట్ ఉండకపోతుంది అంతే. చూడడం ఒకటే ఇష్టం వస్తుంది.
డ్యాన్స్ ఇష్టం ఉండదు కదా నీకు? సింగింగ్
దేవ్ సాంగ్స్ అయితే వాడతాం. నీళ్ళు పడుతున్నాను. ఇప్పుడు బాగుంది బతుకమ్మ.
పెద్దగా ఉన్నాయి చూడు, పెద్దగా ఉన్నాయి తీసుకో.
ఏంటి ఆకులా?
నేను పెద్దది తెచ్చిన, చిన్నది తెచ్చిన, అన్ని రకాలు తెచ్చిన.
ఆకులా? Thank you so much అమ్మ. ఇక వీటిని ఒకసారి వీటన్నిటితో ఇట్లా కరెక్ట్గా బేస్గా పెట్టేసామనుకో గౌరమ్మ పడిపోకుండా ఉంటుంది.
గౌరమ్మ పడితే
పడొద్దు
అయితే అయితే
అనొద్దన్నాను, అనొద్దన్నాను. ఇంకా అయితేనే ఆప్షన్ లేదు, అనొద్దు.
అన్నను ఒకవేళ
అన్నవు లేదు, తమ్ముడు లేవు, అక్కవు లేవు, చెల్లెవు లేవు, ఎవరు లేరు. Akhil Reddy మాత్రమే ఉన్నారు.
ఏమవుతుంది?
అనొద్దు అనొద్దు అన్నా, ఎందుకన్నా చెప్తినవన్నా చెప్పన్నా, వద్దన్నా అంటే ఎందుకు వద్దు అంటావు.
అరే ఏమ
ఓమనాలన్నా నేను. ఇగోండి మా వాడు మళ్ళీ చెట్టు ఆకులు పట్టుకొచ్చింది. గుడ్ చాలా, ఇంకెంతకంటే పెద్ద వద్దు కదా, గద పెద్ద వద్దు, ఈ రాగాలి.
ఈడున్నాయి కదా పెద్ద, ఇదేంది? ఇంత నుంచి ఇంత సైజు వరకు ఉన్నాయి ఆకులు తెచ్చిన.
ఇదిగోండి ఇలా మళ్ళీ చెట్టు ఆకు పెట్టేసి దాని చుట్టూ
ఉందా?
తీసుకురా. చూడండి పసుపు కూడా తేవడానికి పోతున్న బంగారు తండ్రి. పసుపులో పుట్టింది, పసుపులో పెరిగింది, సంథింగ్ ఏదో. చిన్న పంచపాత్ర తీసుకురావే దేవుడు రూమ్లది, దేవుడు రూమ్లో దేవాలి. చే చేతుల పట్టు ఆ పంచపాత్ర ఉంటుంది చూడు మన పసుపు కుంకుమది, అది తీసుకురా నాన్న.
పసుపే కదా, ఇదే కదా
చేతి చేతుల్నే ప్లేట్ వస్తుంది, చేతుల్నే అనుకోవాలి.
పచ్చి కదా
వాటరు స్పూను గ్లాస్ ఉంటుంది కదా జేజ రూమ్లో. అర్థమైందా నాన్న? Thank you so much బంగారు తండ్రి, thank you, thank you so much.
అట్లా
ఆహా, నేను ఇట్లా ఎందుకు పెడుతున్నా తెలుసా? ఆకు పైకి లేవద్దనే పెడుతున్నాను.
నేను ఆకలి ఎత్తున్నాను.
ఆకు లేవకుండా ఉంటే గౌరమ్మ మంచిగా అక్కడ కూర్చుంటుంది.
కొమ్మ పెట్టచ్చు దానికంటే బెస్ట్. ఇట్లా
ఇట్లా బాగుండదువే.
దాని మైకెల్ పువ్వు పెట్టాలి.
వద్దు, అది అది వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా. అన్నం తినరా మీరిద్దరు?
ఆకలి అవుతులే, నీకవుతుందా?
కాదు నాన్న, నాకెందుకు ఆకలి అవుతుంది, నేను పనిలో బిజీగా ఉన్నాను కదా. నాన్న రమ్మని తింటారు,
నాకొద్దమ్మ, నాకొద్దు,
నేను తినిపిస్తా పద. బీరకాయ కర్రీ సూపర్గా ఉంది.
ఏదైనా వద్దు.
ఎక్స్ట్రా దారం తీసుకొని కట్టు.
అది చేస్తున్నా, టైట్ అయిపోయింది అది. నాన్న రమ్మంటూ తిన్ తింటాడు. ఒకసారి ఇవన్నీ తాళ్ళు కట్టేసి దారాలు కట్టేసి అప్పుడు మళ్ళీ ఒకసారి సెట్ చేసుకుందాం. గౌరమ్మనైతే చేతులనే వేస్తాను. కొంతమంది తమలపాకులు కూడా వేస్తారు కదా, మేమైతే చేతిలోనే అలవాటు, చేతుల్ని వేస్తాను.
ఈ యొక్క గౌరమ్మ చేసేంత వరకు తినకుండా చేస్తారనమాట. అన్నము బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు కానీ అన్నం తినకుండా చేస్తారు. అమ్మనైతే అసలు ఏమీ తినకపోయేది, పొద్దునే వేస్తుండే. ఇప్పుడంటే మనకు మూడు అవుతుంది. నేను ఒకటిగా పన్నెండున్నరకు స్టార్ట్ చేసిన. గౌరమ్మని పెట్టేసి పసుపు కుంకుమ వేసేసి.